Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, డాక్టర్ ఎస్వి గీతికారెడ్డి MBBS MS OBG స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు 9494939280.
పొదిలి మండలం వేలూరు గ్రామంలోని గ్రానైట్ పరిశ్రమ నందు ప్రమాదవశాత్తు కార్మికుడు మృతి చెందిన సంఘటన శుక్రవారం ఉదయం చోటు చేసుకుంది. వర్ణ గ్రానైట్ పరిశ్రమలో క్రెయిన్ సహాయంతో గ్రానైట్ రాయి తీసే సమయంలో రాయి క్రాక్ ఉండటంతో విరిగిపడటంతో ప్రమాదవశాత్తు ఉత్తరప్రదేశ్ రాష్ట్రం చందోలు జిల్లా నానూరు పట్టణానికి చెందిన 31 సంవత్సరాల వయసు ఉన్న యువ కార్మికుడు సుత్మా కుష్వా అక్కడికక్కడే మృతి చెందారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.